హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే కొంచెం లేట్గా లేసాము. చెప్పాం కదా పాపకు మధ్యాహ్నం స్కూల్ అని, దానివల్ల లేట్ అయిపోయింది. సర్లేండి, కొన్ని రోజులేలేండి, మళ్ళీ చీకటితో పెట్టేస్తారు పొద్దున్నే. దానివల్ల కొంచెం లేట్గా లేసాం. ఎంత 7, 7:15 అయింది అంతే టైము. ఓకేనా, మా పనులు అయితే స్టార్ట్ చేసేస్తాం.
బండి. కాఫీ అందా?
కాఫీ నేను తాగనుమా. నేను తెప్పిస్తాలే.
ఎండ చూడు అట్లా మెరుస్తుంది. మా అక్క వచ్చింది యుద్ధానికి ఈరోజు. దా. కమ్ ఫాస్ట్ దా. స్టాప్ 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 చెప్పా. హే స్టాప్ చెప్తున్నా కానీ ఆగట్లేదు ఏంది నువ్వు? హాయ్ చెప్దా. హే ఆగు. ఎండ బాగా వచ్చేస్తాడు సూర్యుడు. ఎవరో చూసారా? నీడ కాదు అది, దాని కలరే అంత మాత్రం. ఓయ్ దా, భలే ఉంది కదా నల్లగా.
అక్కకి చెప్పేదాన్ని కత్తిరి తెస్తాను ఉండంటే మళ్ళీ ఆ అన్నది. ఆను అబ్బా అంత అవ్వలేదులే, ఎక్కువ అవ్వాలా. ఆడ కోళ్ళు చూసారు ఎన్ని ఉన్నాయో, దగ్గర దగ్గర ఒక 8-9 దాకా ఉన్నాయి. చూడండి నీట్గా అయిపోయింది. 2 రోజులు అయింది కల్లేపు జల్లి. మా అక్క అంటుంది మట్టి అనగలేదురా 2 రోజులు అయ్యే లోపల అంటుంది. మట్టి అనగలే అక్క, అణిగింది ఇక్కడ.
ఆడంది ఏడనగలే.
ఏడ మరి రోడ్డు అయిపోయా. మా అమ్మ చూసారా కాఫీ తాగేస్తా ఉన్నది అని. ఏందా కాఫీ లైట్గా స్ట్రాంగ్గా పెట్టుకోవచ్చు కదా.
స్ట్రాంగ్గా బాగుంటుంది, నాకు ఇష్టం.
హాయ్
హాయ్.
తాగేసి ముగ్గెద్దు. మా అక్క ఏంది ఏ అక్క పాపం మా అక్క మొహం చూసారా?
నా టీ చూసారా? అంత దద్దులు దద్దులుగా.
మొన్న మా అక్క నేను పాపం నల్లగా ఉందనరా నేను తెల్లగా చేయన్నది. చేపను రుద్దినట్టు రుద్దా మొహాన్ని. మా అక్క అంటుంది అటు రుద్దకూడదు అన్నది. నాకేం తెలుసు అంతా అయిన తర్వాత చెప్పింది.
మొహం మీద అట్లా రుద్దితే అట్లా దద్దులు వచ్చేసింది, అదే ఒక విధంగా వచ్చేసింది.
ఏం కాదులే పోద్ది.
నా టీ చూసారా?
అమ్మ ఏం కనిపిస్తుంది? చీ ఎట్ట తాగుతావు అక్క?
స్ట్రాంగ్గా నల్లగా పెట్టుకోన్నా.
పాలు లేవు, యాడ నుంచో తెచ్చుకుంది. అదేదో అంటారు ఎలుక ఏదో వస్తువు తెచ్చుకుంటుంది, అట్ట తెచ్చుకొని పెట్టుకో ఉంది. పాలు తెచ్చేదంటే వద్దు అన్నది.
ఎందుకు ఇవి సరిపోతాయి, మళ్ళీ తెచ్చుకుంటే సాయంత్రం తాగొచ్చు.
సరే తాగు.
ఇప్పుడు షిఫ్ట్ మారారండి. మా అక్క టీ తాగుతుంది, మా అమ్మ కాఫీ కొట్టి వచ్చేసింది షిఫ్ట్కి. ఆడ కోడి పిల్లని చూసారా? అది తప్పిపోయింది, అరుస్తా ఉంది పాపమా. అయ్యో, మా అమ్మ వేసేసింది. నేనే చెప్పా చిన్న ముగ్గు వేయమా అని. ఎక్కువసేపు వంగి వేయాలంటే నడుము నొప్పి వచ్చేస్తుంది కదండి, దానికోసం చిన్నది వేయమని చెప్పా. అయిపోయింది, సింపుల్గా వేసి వెళ్ళిపోయింది మా అమ్మ. నీళ్ళు పట్టేసింది, నీళ్ళు పట్టేస్తావు కదా.
ఫ్రిడ్జ్లో పెట్టు.
ఈరోజు ఏందో జరగబోతుంది, రోజు మా అమ్మ పడుతుంది. ఏంటక్క అసలు అది?
మీకు ఒక విచిత్రం చూపిస్తాను చూడండి. ఇదేంటిది? రొయ్య పొట్టు. రొయ్య పొట్టు దోసకాయ చేస్తుందంట. నాకైతే విచిత్రమే, ఎంతమందికి తెలుసు నాకు తెలీదు, కానీ బాగుంటుందమ్మా అని చెప్పింది. సరే మా తింటాను అని చెప్పా.
అదే ఇందాక అడిగా.
అది అక్క కూడా తింటదంట అని మా తమ్ముడికి చెప్పేసింది. అక్క నేను ఇద్దరం తింటాము అని. కానీ నేనైతే ఇప్పుడు తినలేదు, చేస్తుందంట చూద్దాం. ఇప్పుడు కాదండి ఇవి పెద్దోళ్ళ కాలం, ఇవి ఇప్పుడు కూరలు కాదు, ఇవి అమ్మోళ్ళ కాలం అనమాట.
అన్నీ పాతయి.
కానీ బాగుంటుంది అంటుంది. సరే ట్రై చేద్దాం, మీరు కూడా వీలైతే ట్రై చేయండి. దోసకాయ రొయ్య పొట్టు, దోసకాయ రొయ్య పొట్టు.
ఓకే, విచిత్రమైన కూర అయితే రోజు మీకు ప్రాణం పోయినా తినవు.
విచిత్రంగా ఉంటుంది కానీ నమ్మకం పెట్టేసుకోవచ్చు అమ్మ మీద, బాగా చేస్తుంది.
ఓకే
నాకైతే నచ్చుతాయి ఆమె ఇలాంటివి చేసేటివైతే, నమ్మకం పెట్టుకోవచ్చు.
ఓకే, పనులన్నీ అయిపోయాయండి. వెయిటింగ్ ఆటో కోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నా. ఆటో వస్తే వదిలేసి ఇంకా నేను వచ్చేసి వీడియో ఎడిట్ చేసి వీడియో పెట్టేస్తాను. వీడియో పెట్టి కటింగ్ చూసారు కదా, కటింగ్ చేయించుకోవాలి, కటింగ్కి వెళ్ళాలి. వీడియో పెట్టేసి కటింగ్కి వెళ్ళిపోతాను వెంటనే. ఆటో వచ్చేసిందండి. మా పాప చూడు పెళ్ళి నడకలేస్తుంది, ఒడియాలు తింటా పెళ్ళి నడకలేస్తా ఉంది. నడు హాష్గా. నాకు వద్దండి.